Telangana రాష్ట్రంలో కొత్త భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడెవరు అన్న అంశంపై తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం అధ్యక్షుడిగా కొనసాగుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ బాధ్యతల నుంచి తప్పించాలని ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అధినాయకత్వాన్ని కోరినట్లు వార్తలు వెలువడుతున్న నేపథ్యంలో పార్టీ త్వరలోనే కొత్త అధ్యక్షుడి నియామకాన్ని చేపట్టే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ అంశంలో ఎవరిని అధ్యక్షుడిగా నియమించాలనే మీమాంస ఈరోజు పార్టీ జాతీయ నాయకత్వం ముందుందనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు భారతీయ జనతా పార్టీలో రెండు వర్గాలు అధ్యక్ష పదవిని కోరుకుంటున్నాయి. మొట్టమొదటి వర్గం పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల నుండి చెబుతున్నట్లు బీసీలో ప్రజాదరణ కలిగిన నాయకుడికి అధ్యక్ష పదవి అందించాలని డిమాండ్ చేస్తూ ఉంది. ఈ డిమాండ్కు అనుగుణంగా వారు ఈటెల రాజేందర్ పేరును ప్రధానంగా ముందుంచుతున్నారు. ఈటెల రాజేందర్తో పాటు రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్ లాంటి వాళ్ల పేర్లు కూడా ఇక్కడ చర్చకు వస్తున్నాయి. ఎందుకంటే అధ్యక్ష పదవి అనేది ఒక ప్రజాదరణ కలిగిన వ్యక్తి ఉంటే పార్టీకి ఒక ఫ్రంటల్ ఫేస్గా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళడానికి వీలవుతుందనేది వీరి యొక్క మరో అభిప్రాయం. ఇందుకు ఉదాహరణగా వీరు బండి సంజయ్ని చూపిస్తున్నారు. అటువంటి వ్యక్తి అధ్యక్షుడిగా ఉంటే పార్టీని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లగలడనేది వీరి అభిప్రాయం. అదే సందర్భంలో పార్టీలో ఉన్న మరొక వర్గం, అంటే పార్టీని మొట్టమొదటి నుంచి అంటిపెట్టుకొని ఉన్న వర్గం, పార్టీలో మొట్టమొదటి నుంచి పనిచేస్తున్న వారికే, అంటే వలస వచ్చిన వారికి కాకుండా మొదటి నుండి పార్టీని అంటిపెట్టుకున్న వారికే అధ్యక్ష పదవి ఇవ్వాలని వాదిస్తోంది. ఈ వాదనలో భాగంగా వీరు పలువురి పేర్లు తెర మీదకి తీసుకుని వస్తున్నారు. వీళ్ళందరిలో మాజీ ఎమ్మెల్సీ శ్రీ రామచంద్రరావు గారి పేరు ముందంజలో ఉంది. వీరితో పాటు ఇప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా, సీనియర్ నాయకులుగా ఉన్న పలువురి పేర్లు కూడా వినవస్తున్నాయి.
ఇలా పార్టీలో రెండు వర్గాల మధ్య తీవ్రంగా చర్చ జరుగుతున్న వేళ మరొక వర్గం అంటే మరొక నేత పేరు కూడా అధ్యక్ష పదవి పోటీలో ఉందనే వార్తలు వెలువడుతున్నాయి. మహబూబ్ నగర్కు చెందిన పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డికే అరుణ కూడా అధ్యక్ష పదవి చేపట్టే అర్హతలున్నాయనేది కూడా కొందరు వాదిస్తున్న వాదన. అరుణ పేరు కూడా తెర మీదకు ఈరోజు తీసుకుని రాబడింది. ఇలా పార్టీలో నాయకులు వివిధ రకాలైన వాదనలను తెర మీదకు తీసుకొచ్చి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు ఢిల్లీ స్థాయిలోనూ పార్టీ నిర్ణయాలు తీసుకోవడంలో కొంతమేర ప్రభావితం చేసే ఆర్ఎస్ఎస్ స్థాయిలోనూ ఎవరి ప్రయత్నాలు వారు మొదలుపెట్టారు. వీరందరి ప్రయత్నాలు ఎలా ఉన్నా తెలంగాణలో రాబోయే ఎన్నికలకు అంటే అసెంబ్లీ ఎన్నికల సమయానికి పార్టీని విజయ పదాన నడిపించగలిగే నాయకుడే అధ్యక్ష పదవి చేపట్టాలని కార్యకర్తలు కోరుకుంటున్నారు. అలాంటి నాయకుడు ప్రజాదరణ పొందడమే కాకుండా పార్టీ కార్యకర్తలను, ప్రజలను పార్టీ వైపు మళ్లించగల సత్తా కలిగి ఉంటాడని, అటువంటి వ్యక్తినే ఎంపిక చేయాలని అభిప్రాయపడుతున్నారు. తద్వారానే పార్టీ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో విజయపదాన సాగగలదని, కేవలం పార్టీని నమ్ముకుని ఉన్నారన్న పేరుతో అధ్యక్ష పదవిని అందజేస్తే అది ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందని వీరు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ భిన్న వాదనల నేపథ్యంలో ఈరోజు తెలంగాణ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో రానున్న వేళ ఎవరు కాబోతున్నారనే అంశం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారింది, ఉత్కంఠ నెలకొంది.